Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని 40వ భాగం. మనోజ్ సైలెంట్గా మాయని తన ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటే బయటే నిలబడి మాయ కోసం వెయిట్ చేస్తూ ఉన్న భువన గారు మనోజ్ వెళ్ళిపోవటం చూసి కంగారుగా మనోజ్ అని అరిచినట్టే పిలిచారు. మనోజ్ భువన గారి వైపు చూసి ఏంటి ఆంటీ అని అడిగితే, ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావు, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, అలా వెళ్ళిపోతే ఎలా, రా కాఫీ తాగి వెళ్దు అని బలవంతంగా లోపలికి తీసుకువెళ్ళి కాఫీ ఇచ్చి, ఏమైంది, ఏదో ఆలోచనలో ఉన్నట్టు ఉన్నావు, నా సజెషన్స్ ఏమైనా కావాలా అని అడిగారు. అప్పటికే మాయ సైలెంట్గా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉంది. మనోజ్ భువన గారి వైపు చూస్తూ, నా ఫ్రెండ్ ఒకడున్నాడా అంటే, ఎప్పుడు ఏ అమ్మాయితో క్లోజ్గా మూవ్ అవ్వని వాడు ఈరోజు ఒక అమ్మాయితో గొడవ పెట్టుకుంటూ తనతో మాట్లాడకపోతే గొడవ పడకపోతే ఉండలేని స్టేజ్కి వచ్చాడు. వాళ్ళ పరిచయం కూడా జస్ట్ వారం రోజులు మాత్రమే. అనుకోకుండా అతని అమ్మకి ఇది తెలిసి ఆ అమ్మాయి నీకు పర్ఫెక్ట్ జోడి, పెళ్లి చేసుకో అని టార్చర్ చేస్తుంది. కానీ ఆ అబ్బాయికి అసలు పెళ్ళంటేనే ఇష్టం లేదు. అతను నన్ను సజెషన్ అడిగాడు ఏం చెయ్యాలి అని. దాని గురించి ఆలోచిస్తున్నాను. మీకేమనిపిస్తుంది, ఆ అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా లేకపోతే డ్రాప్ అవ్వాలా అని అడిగాడు. భువన గారు బాగా ఆలోచించి, నాకైతే ఆ అబ్బాయికి ఇష్టమైతే పెళ్లి చేసుకోవటమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఏ అమ్మాయితోనూ మాట్లాడటానికి కూడా ఇష్టపడని వ్యక్తి ఒక అమ్మాయితో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాడు అంటే ఇష్టపడుతున్నాడు అన్నట్టే కదా అర్థం. ఆ ఇష్టం పెళ్లి బంధంలోకి మారితే ఖచ్చితంగా కలకాలం సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఆ అబ్బాయి ఆ గొడవల్ని ఇష్టపడే కదా ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడు. మరి ఇప్పుడు పెళ్ళయ్యాక అట్లాంటి గొడవలు జరిగితే సరదాగా తీసుకుంటారే తప్ప సీరియస్ అవ్వరు. ఎందుకంటే ప్రతి భార్యాభర్తల మధ్య గొడవలు చాలా సహజం. అది చిలికి చిలికి గాలివానలా అవ్వకుండా ఉండాలంటే పెళ్లి చేసుకోబోయే వాళ్ళ గురించి పూర్తిగా తెలిసి ఉండాలి. నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఆ అబ్బాయికి ఆ అమ్మాయి అంటే ఇష్టమని ఆ అమ్మాయి గురించి పూర్తిగా అర్థం చేసుకున్నాడని అర్థమవుతుంది. కానీ ఆ అమ్మాయికి ఇష్టమో కాదో తెలుసుకొని ముందుకు స్టెప్ వేయండి అని అన్నారు. ఇటు భువన గారు అటు మమత గారు ఒకే మాట చెప్పటంతో మనోజ్ మాయ గురించి పూర్తిగా ఆలోచనలో పడిపోతే ఫ్రెష్ అయ్యి వచ్చిన మాయ కూడా ఆ మాటలన్నీ విని ఆలోచనలో పడిపోయింది. అలా కొంచెంసేపు మనోజ్ ఉండి ఇంటికి వెళ్ళిపోయాడు.
ఇటువైపు మాయ భువనగారి దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వెందుకు మనోజ్తో అంత క్లోజ్ అవుతున్నావు? ఎప్పుడైనా సరే వాళ్ళు పరాయి వాళ్ళు కదా, నువ్వు ఇలా రోజు వాళ్ళతో మాట్లాడుతూ ఇంత క్లోజ్ అయితే రేపటి రోజు వాళ్ళు పూర్తిగా మనకి దూరం అయితే ఎలా చెప్పు? నువ్వు కొంచెం కంట్రోల్లో ఉంటూ రేపటి నుంచి మనోజ్కి దూరంగా ఉండు అని సీరియస్గా అంది. ఏమోనే, నాకెప్పుడూ మనోజ్ మనసుకి దగ్గరగా దూరంగా అనిపించలేదు. చాలా కలివిడి కల అబ్బాయి కదా, నాకైతే బాగా నచ్చేశాడు. క్లోజ్ అవ్వకుండా ఉండలేకపోయాను. నా సొంత మనిషిలా కనిపిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే నా మనసులో ఆలోచన ఏంటో తెలుసా? కొద్ది రోజుల నుంచి తనని చూస్తున్నాను కదా, అబ్బాయి చాలా మంచివాడు. ఎలాగో నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాం కాబట్టి నీకు మనోజ్కి పెళ్లి చేస్తే బాగుంటుందని అనిపించింది. కానీ తన మనసులో ఏముందో తెలియదు. పైగా మీరిద్దరూ ఒకటే గొడవలు పడుతూ ఉన్నారు అని డల్గా అన్నారు. మాయకి భువనగారి ఆలోచన షాక్కి గురి చేస్తే అప్పుడే వచ్చిన ధీరజ్ గారు, అయ్యో భువన, నువ్వొక విషయం గుర్తించలేదు. ఇద్దరూ పర్ఫెక్ట్ జోడి. నాకైతే వీళ్ళిద్దరూ జంటగా బాగా నచ్చేశారు. ఎలా గొడవలు పడితే ఏం, పెళ్ళయ్యాక వాళ్ళే కలిసి ఉంటారు కదా, పెద్దవాళ్లతో మాట్లాడి పెళ్లి చేసేద్దాం, నువ్వేమంటావు అని అడిగారు. కానీ మనోజ్కి మాయ నచ్చిందో లేదో తెలియదు కదండి అని అన్నారు భువనగారు. ఫస్ట్ అడుగుదాం, నచ్చకపోతే వదిలేద్దాం, నచ్చితే పెళ్లి చేద్దాం వెంటనే. అలాంటి అబ్బాయి దొరకాలంటే పెట్టి పుట్టాలి. మనల్ని కన్న తల్లిదండ్రులుగా చూసుకుంటాడు. ఎన్ని రోజులుగా అతని మనస్తత్వం చూస్తున్నాం కదా. ఫ్రెండ్ లైఫ్ సెట్ చేయటానికి తాపత్రయపడుతున్నవాడు రేపు భార్యగా వచ్చిన అమ్మాయిని ఎంత ప్రేమగా చూసుకుంటాడు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అని అన్నారు. మాయ చిరుకోపంగా, మీ ఇద్దరూ డిసైడ్ అయిపోతే సరిపోతుందా? నాకు నచ్చొద్దా? నాకు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. మీరు ఇలాంటి మాటలన్నీ పోస్ట్ పోన్ చేసుకోండి అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయింది. భువనగారు నీరు గారిపోయి, ఇది దీని వరుస, ఇక మనోజ్ని పెళ్ళి ఎక్కడ చేసుకుంటుంది అని అన్నారు. ధీరజ్ గారు నవ్వుతూ భువన గారి పక్కన కూర్చొని, you don't worry Bhuvana, Maya నా మాట వింటుంది కదా, తనని ఈ పెళ్ళికి నేను ఒప్పిస్తాను. ముందు మనోజ్ అమ్మా నాన్నలతో మాట్లాడాలి కదా, వాళ్ళతో మాట్లాడాక అప్పుడు చూసుకుందాం అని అన్నారు. భువన గారు కూడా సరే అని సైలెంట్ అయిపోయారు.
స్నాక్స్ తినేసి డాడీ ఎక్కడా అని అడిగిన పిల్లలకి రూమ్లో ఉన్నాడని చెప్పగానే పిల్లలిద్దరూ పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్ళి డాడీ బయటికి వెళ్దామా అని అడిగారు. విశాల్ వాళ్ళిద్దరినీ దగ్గరికి తీసుకుని ఎక్కడికి వెళ్దామని ముద్దుగా ఉన్న వాళ్ళ మొహాలను చూసి బుగ్గల మీద కిస్ చేసి అడిగాడు. యశస్వి బుగ్గ మీద వేలు పెట్టుకుని హా వండ్రిల్లా వెళ్దాం డాడీ అని ఎగ్జైటింగ్గా అనగానే మనస్వి లోపలికి వస్తూ ఈ టైంలో వండ్రిల్లా ఉండదు యశస్వి అని అంది. అవునా, సరే అయితే మాల్కి వెళ్దాం, అక్కడ చాలా బొమ్మలుంటాయి కదా అని అడిగింది. సరే రెడీ అవ్వండి అనగానే మనస్వి యశస్విని మాత్రమే తీసుకువెళ్తుంటే నీకు బొట్టు పెట్టి చెప్పాలా రెడీ అవ్వమని, నువ్వు రెడీ అయ్యి యశ్వంత్ని రెడీ చెయ్యి, అందరం కలిసే వెళ్దాం అని సీరియస్గా అన్నాడు. మనస్వి అయోమయంగా మేమెందుకు విశాల్ గారు అని అంటుంటే విశాల్ సీరియస్గా మనస్వి వైపు చూస్తూ తొందరగా వెళ్ళి రెడీ అవ్వండి, యశ్వంత్ నా కొడుకు, వాడిని నా కొడుకుగా నేను యాక్సెప్ట్ చేశాను, వాడి సంతోషం నాకు ముఖ్యం, నాతో పాటు బయటికి అనగానే వాడి కళ్ళు మెరిశాయి, వాడిని బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు, నీకు ఇష్టమైతేరా లేకపోతే నేనే ఇద్దరినీ తీసుకుని వెళ్తాను అనగానే మనస్వి సంతోషంగా నేను వస్తాను అని చెప్పి వెంటనే పిల్లలిద్దరినీ రెడీ చేసి తను కూడా సింపుల్గా చుడిదారులో రెడీ అయ్యి నలుగురు కలిసి కార్ దగ్గరలో ఉన్న మాల్కి తీసుకువెళ్ళి టికెట్ తీసుకొని ప్లే జోన్కి వెళ్ళారు. అరగంట తర్వాత మనస్వి విశాల్తో పిల్లల్ని చూస్తూ ఉంటారా, చిన్న షాపింగ్ ఉంది చేసుకొని వస్తాను అని అడిగింది. విశాల్ సరే అని చెప్పగానే మనస్వి పిల్లలతో ఇప్పుడే వస్తానని చెప్పి లేడీస్ సెక్షన్ వైపు వెళ్ళి తనకి కావలసిన వాటి కోసం చూస్తూ ఉంది. ఇంతలో తనకి కావలసినవి దొరికి వాటి సైజ్ చూసి తీసుకుంటూ ఉంటే వెనక నుంచి నాకు చెప్పు, నేను తెలుసుకుంటాను నీ సైజ్ అని వెక్కిలిగా అన్నాడు ఒకడు. మనస్వి అతని వైపు చిరాకుగా చూసి మళ్ళీ సేల్స్ గర్ల్ వైపు తిరగగానే అరే ఎందుకంత చిరాకు పడుతున్నావు, మాలాంటి వాళ్ళకి కాకపోతే ఎవరికి చెప్తావు నీ సైజ్ చెప్పు, లేకపోతే నన్నే తెలుసుకోమంటావా అని చేయి ముందుకు తీసుకువచ్చాడు.
అతను మనస్విని టచ్ చేసేలోపు మనస్వి పక్కనకి జరిగి be in your limits mister అని కోపంగా చెప్పి వేరే చోటికి వెళ్ళగానే అతను తన వెనకే వెళ్తూ, లిమిట్స్లో ఉంటే ఎలా మిస్, నీ కొలతలన్నీ నాకు తెలియాలంటే నేనేం చెయ్యాలో చెప్పు అని కామంతో కూడిన చూపులతో మనస్వి వైపు చూస్తూ అడిగాడు. మనస్వి అతని వైపు ఛీ అని చేదరించుకుని విశాల్ దగ్గరికి వెళ్తూ ఉంటే అతను కోపంగా మనస్వి చేతిని పట్టుకుని అక్కడే ఉన్న ట్రయల్ రూమ్ సైడ్ లాక్కెళ్ళి వాల్కి లాక్ చేశాడు. మనస్వి తనని వదిలేయమని విడిపించుకోవటానికి గింజుకుంటూ ఉంటే అతను ఇంకా గట్టిగా పట్టుకుని, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, మర్యాదగా నాతో పాటు వచ్చే, నిన్ను సుఖపెట్టి నేను సుఖపడతాను, కాదంటావా బలవంతంగా ఎత్తుకెళ్తాను, నన్ను ఆపే ధైర్యం ఇక్కడ ఎవ్వరికీ లేదు అని ఎవ్వరికీ లేదు, నేనెవరో కూడా తెలియదు అని కోపంగా అన్నాడు. థు, నీకు అక్క చెల్లెళ్ళు లేరారా? ఇలా కనిపించిన ప్రతి ఆడదాన్ని గోకటమేనా మీ పని అని అసహ్యంగా అతని వైపు చూస్తూ కోపంగా అడిగింది. అతని మొహం మీద పడిన మనస్వి ఉమ్మిల్ని తుడుచుకుని కోపంగా మనస్వి వైపు చూస్తూ, ఎంత ధైర్యమే, నా మొహం మీదే ఉమ్మూస్తావా? ఈరోజు నిన్ను నా నుంచి ఎవరు కాపాడలేరు అని మనస్వి నడుం పట్టుకోవటానికి చేయి ముందుకు తెచ్చాడు. ఇంతలో వాడి భుజం మీద చేయి పడింది. మోక్ష, మణికర్, యశస్వి తండ్రి ఇద్దరూ వారం రోజులుగా విశాల్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవటంలో మునిగిపోయారు. తన ఆఫీస్ అడ్రస్ తెలిసిన అక్కడికి వెళ్తే విశాల్ ముందు వెనక చూడకుండా మణికర్ని చూసి దారుణంగా ప్రవర్తించి కొట్టి మరీ పంపిస్తాడని అటు వెళ్ళటం మానేశారు. తన అమ్మగారికి చెప్పిన పెద్దవారిని కూడా చూడకుండా విశాల్ ప్రవర్తించే తీరు గుర్తు చేసుకున్న ఆవిడ భయంగా నేను వెళ్ళలేను అనగానే తల పట్టుకొని మోక్ష కూర్చుంటే మణికర్ తల్లి ఐడియా, విశాల్ ఎవరితో ఎలా ప్రవర్తించినా మణికర్ తండ్రితో మర్యాదగా బిహేవ్ చేస్తాడు కాబట్టి ఆయన్ని పంపిద్దాం అని అన్నారు. అదే కరెక్ట్ ఐడియా అని ఆయన్ని అడిగితే, మీలాంటి వాళ్ళకి సహాయం చేసి మీ పాపంలో నేను పాలు పంచుకోలేను, నేను అస్సలు వెళ్ళను అని ఖచ్చితంగా చెప్పగానే లాస్ట్ హోప్ కూడా పోవటంతో ఎలాగో కస్టడీ కేసు త్వరలోనే ఉంది కాబట్టి ఆ రోజు ఎలాగైనా యశస్విని దక్కించుకోవాలని ఫిక్స్ అయ్యారు. అలా మోక్ష ఒకరోజు యశస్వి కోసం షాపింగ్కి వెళ్దామని బలవంతం చేయటంతో మణికర్ ఇక తప్పక తనని తీసుకొని విశాల్ వచ్చిన మాల్కే వచ్చాడు.
Thank you for listening and please like, share, comment and subscribe.